ఇటు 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 తిరుగు, వెనక్కి తిరుగు, ఇట్లా ఇట్లా అటు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఇప్పుడు ఈ ఎండలో తిరుగుతున్నారు అనుకుంటున్నారా? సాగర్ అయితే వచ్చామండి. నాగార్జున సాగర్ మీ అందరికీ తెలిసి ఉండదే కదా. సాగర్ అయితే వచ్చాము. ఒక్కసారి ఇదంతా మీకు కూడా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను చూడండి. ఎండ అయితే మామూలుగా లేదనమాట. మీరు అనుకుంటారు వెన్నెల్లా ఉంది వీళ్ళు తిరుగుతున్నారు అనుకుంటారు, కాదు. ఇక్కడైతే ఇది నాగార్జున సాగర్ కుడి కాలువ అంటారు కదా, మీకు చూపిస్తాను. ఇది నాగార్జున సాగర్ కుడి కాలువ అండి, బొయ్యారం అంటారంట.
దీన్ని బొయ్యారం అంటారు. సాగర్ నుంచి డైరెక్ట్ రైట్ సైడ్ వాటరు.
అంటే ఇప్పుడైతే వాటర్ చాలా తక్కువ ఉందన్నమాట. ఫోన్ పెట్టుకో ఒకసారి జూమ్ చేద్దాం.
లోతు చాలా ఉంటుంది, చూడాల్సిందే ఒక్కసారి అయితే దగ్గర నుంచి చూడండి.
ఇది చూసారా, జూమ్ చూపిస్తున్నాను కదా, చాలా విశాలంగా ఉందన్నమాట.
వ్యూ మాత్రం సూపర్ ఉంటుంది, మామూలు అంటే మామూలు ఉండదు.
వాటర్ సౌండ్ మీకు వినిపిస్తుంది కదా.
ఇటు సైడ్ మాకు పల్నాడు ఏరియా వాళ్ళకైతే అలవాటైపోయి ఉంటుంది.
మామూలుగా మా ఉరుక్కుంటున్నాం కదా మేమందరం.
ఇటు సైడ్ వాళ్ళకైతే ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ప్లేసు.
ఎవరో పాపం బండి మీద వెళ్తే వెళ్ళకండి, డేంజరస్ ప్లేస్ అని చెప్తున్నారు.
ఒక్కసారి వచ్చి వచ్చి మాత్రం చూడండి, సూపర్ ఉంటుంది.
చూసారు కదా, చూసారు కదా మొత్తం అంతా కూడా. మా అభి చూడండి ఎంత డేర్గా వెళ్ళిపోతున్నాడంటే అసలు కొంచెం కూడా భయం లేదు.
మీరు స్టార్ట్ అయిన కాడ నుంచి మీకు ఫ్రెషెస్ కావాలన్నా మీరు దారిలో వచ్చేటప్పుడు వాళ్ళే కుకింగ్ చేసి పెడతారు.
చేపలు పడుతున్నారు అదో చేపలు
అక్కడ తినుకుంటా చూడాల్సింది వ్యూ, కూర్చొని ఆ వ్యూని ఎంజాయ్ చేసుకుంటా, ఫ్రెష్ కళ్ళు అవి రకరకాలుగా ఉంటాయి అక్కడ అయితే.
పట్టుకోనండి, భయం లేదండి. ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు. జోడు
ఒకసారి మాత్రం ఎక్స్పీరియన్స్ మాత్రం ఖచ్చితంగా చేయండి.
అది మా అభి తీసుకొచ్చాడండి, చూసారా ఎంత
ఈతకల్లు, ఈతకల్లు కూడా దొరుకుతుంది.
ఈత కళ్ళు
బాగుందో ఎగ్జైట్మెంట్ అయితే.
ఈతకల్లు.
దొరుకుతుంది, తాటి కళ్ళు కూడా దొరుకుతుంది.
ఆ!
ఎక్స్ప్లెయిన్ చేయలేదునా?
తాటికల్లు తాగి
మా వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఆక్క ఒకళ్ళమ్మట ఒకళ్ళు వ్యూని చూడటానికి మాత్రం లోపలికి వెళ్ళటానికి ట్రై చేస్తున్నారు.
మా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఉరుక్కుంటున్నామండి. ఇలా వచ్చినాను, ఇలా వచ్చినాను.
కానీ వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే అక్కడ వెళ్ళటానికి రూట్ లేదు.
అది వచ్చేసరికి చేపలు పడుతున్నట్టు ఎవరో బండి ఇక్కడ కనిపిస్తుంది మీకు జూమ్.
కానీ ఉన్నంత ప్లేస్లోనే బాగా దగ్గర నుంచి చూడటానికి అయితే వెళ్తున్నారు, ట్రై చేస్తున్నారు. ఒకళ్ళమ్మట ఒకళ్ళు వరుసను వస్తూనే ఉన్నారు. దారి లేదురా ముర్రు అంటున్నాం, మొత్తుకుంటున్నా వాళ్ళకి అర్థమే కాదు.
అదే కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్.
అటు తిరిగి ఇటు తిరిగి అయితే అందరైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసారు. దగ్గర నుంచి చూడాలంటే కొంచెం భయం భయంగానే అనిపిస్తుందిలే, కానీ ఇప్పుడు వాటర్ లేనప్పుడు అంత ఫియర్ లేకుండానే చూడగలం.
బాగుంది, బాగుంది, చాలా చాలా బాగుంది.
కానీ వాటర్ ఉన్నప్పుడు చూడాలంటే ఇప్పుడు మా వాళ్ళు వచ్చిన వచ్చి నుంచొని చూస్తున్న ప్లేస్లో కూడా అడుగు పెట్టాలంటే వణుకు వస్తుంది బాగా.
వాటర్ ఉంటే కానీ ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. వాటర్ లేనప్పుడు అయితే మనకు కొంచెం ఏదోలా అనిపిస్తుంది. వాటర్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అవును,
నాలాగా అదిరిపోయే వాళ్ళకైతే బాగా వణికిచ్చే ప్లేస్ అనమాట. మిగతా వాళ్ళందరికైతే పర్లేదు, చూడాలి అనుకునే వాళ్ళైతే బ్రహ్మాండంగా చూడొచ్చు, మంచిగా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ చూడొచ్చు.
మా మా కోడలికి ఇదంతా ఏరియా కొంచెం తెలిసిన ఏరియా కదా, తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట.
మా దుబాయ్ సెట్ అయితే పాపం ఎండలో అల్లాడిపోతున్నాడు.
నేను మీకు చూపిస్తున్నాను చూడండి.
కానీ వ్యూ చూడటం కోసం ఎగ్జైట్మెంట్ ఆక మాత్రం ఎటెళ్ళాలో అర్థం కాక కెమెరా అయితే తీసేసుకుంటున్నాడు.
ఇది ఫ్రెండ్స్ మా ఎండల్లో మా విహారయాత్ర అనమాట.
అవి ఆంటీని పట్టుకో.
మా అత్తయ్య ఎంత డే డ్రే డేర్ రాక
పర్లే పర్లే, ఏం పర్లేదు ఫ్రెండ్స్, అడ్జస్ట్ అయిపోండి కొంచెం. డబ్బింగ్ ఫస్ట్ టైం కదా.
మా ఆంటీ అయితే దగ్గరికి వెళ్ళిపోయారు, అంత డేర్ చేసేసి చాలా దగ్గరికి వెళ్ళిపోయారు.
అరే పూరి చాలా ఉంది పూరి ఇక్కడ. అత్తయ్య
చూడండి చాలా హైట్లో ఉన్నాము, చాలా అంటే చాలా హైట్లో ఇంచి చూపిస్తున్నాము. చాలా బాగుంది తెలుసా వ్యూ అయితే. అవన్నీ పైప్ లైన్స్ మీకు కనిపిస్తున్నాయా? ఆ బ్లాక్ కలర్ లైన్స్ లాగా కనిపిస్తున్నాయి. కింద అది చూడటానికి అట్లా కనిపిస్తుంది కానీ కానీ లోపల మాత్రం లోతుంది. అవి మనకి పైకి ఇట్లా ఇక్కడ నుంచి చూస్తుంటే ఇంతనే కనిపిస్తుంది కానీ లోపలికైతే వాటర్ ఉన్నాయి. ఇప్పుడు వాటర్ వచ్చినా రాకపోయినా అక్కడ మాత్రం వాటర్ స్టాక్ అయ్యి ఉంటాయి. ఆ వాటరు అవి పొలాలకి యూజ్ చేస్తారు. ఆ వాటర్ వచ్చినప్పుడు మాత్రం సౌండ్ వింటే మాత్రం ఒక్కసారి ఎప్పుడన్నా మీకు వీలు కుదిరినప్పుడు సాగర్ డ్యామ్స్ వదిలినప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఏంటంటే బొయ్యారం. ఆ సౌండ్ వినటానికైనా వచ్చి ట్రై చేయండి.
అంకుల్ ఎడేం కనిపించదు.
సౌండ్ వింటే మాత్రం అసలు ఆ రోడ్డు మీద పోవాలన్నా కష్టం, చాలా కష్టం. ట్రావెల్ చేయాలంటే ఫస్ట్ భయం వేస్తుంది.
ఇక్కడ ఆల్రెడీ ఫ్లైట్ రైడ్ ఉందని చెప్పారు గాయ్స్. ఇది ఇదేంటంటే ఫ్లైట్ రైడ్కి ఓ ట్రిప్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు. సో మేము చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్ళాం అనమాట. ఎయిర్పోర్ట్ ఉంది ఇక్కడ. సో ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ట్రైనింగ్ అయితే ఇస్తారు. సో వాళ్ళ ట్రిప్స్ కూడా వేస్తారన్నమాట. సో మేము వెళ్ళాం. యాక్చువల్గా అక్కడ ఇన్స్పెక్షన్ జరుగుతుందని నో రైడ్ అన్నారు. చాలా దిగాలుగా రిటర్న్ అయిపోయాం అనమాట. అక్కడికి రిక్వెస్ట్ చేద్దామని వెళ్ళాం కానీ ఏం పని అవ్వలేదు. ఇది ఎయిర్పోర్ట్ గాయ్స్. ఇది
ఎయిర్పోర్ట్లో మూడ్ అప్సెట్ అయిపోయింది. ఇంకేం చేయలేక తిరిగి మళ్ళీ అనుపు స్టార్ట్ అయ్యాము. అనుపు దగ్గర వ్యూ ఇంకా బాగుంది. అంటే ఎట్లుందంటే అక్కడ మండపాలు, శిలా విగ్రహాలు, రకరకాలుగా కొత్తగా అదొక చూడని వాళ్ళకైతే అదొక రకమైన ప్లేస్ లాగా కనిపిస్తుంది. బాగా అన్ని కొండలు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత చూడండి మొత్తం ఆ ప్లేస్ ఎట్లుందంటే మొత్తం పార్క్ వచ్చేసింది బాగా. ప్రీ వెడ్డింగ్ షూట్కి మాత్రం సూపర్ అయిన ప్లేసు. మామూలు అంటే మామూలు.
హాయ్ అండి, ఇప్పుడు నాగార్జున సాగర్ అన్నా
అనుపిది
పేరు చెప్పు నాకు రావట్లేదు.
అనుప
అనుపు అనుపు వాటర్లో ఉన్నాము.
అనుపు అండి, నాగార్జున సాగర్ లో ఒక పేరు అరుపు అంట ఇది. అక్కడికి వచ్చాము. ఇదైతే బోట్ షైర్ కూడా ఉంది మనకి. సరే మరి బోట్ షైరు,
బోషి ఉందా, షికార్ ఉందా, షైరా షికారా?
షికారన షైర్ అన్న ఒకటే.
<laughs>
బోట్ షైర్ కూడా ఉంది.
ఉమ్.
మరి మీతో పాటు మేము, మాతో పాటు మీరు కదా, ఒకసారి రండి చేసేద్దాం రండి.
రండి.
ఇక్కడ నుంచి ఏలేశ్వరం కొండ చూడండి, అక్కడ కారు కనిపిస్తుంది కదా, ఆ కార్కి ఇంకా హైట్ ప్లేస్లో ఇంచి వాటర్ ఉండేవి. ఇదంతా వాటర్తో ఫిలప్ అయిపోయి ఉంటుంది మొత్తం. ఒకసారి అడుగు పెట్టాలన్నా చాలా అంటే చాలా లోతుగా ఉండేది. అ- అసలు వాటర్ ఉన్నప్పుడు చూడాల్సింది, లోపలికి వెళ్ళటానికి అసలు ఫస్ట్ కాలు వేయాలన్నా అంత భయం వేసేది. చూడండి ఇప్పుడు వాటర్ ఎంత లోపలికి వెళ్ళిపోయిందో, వర్షాలు లేక, ఆ, వర్షాలు పడక చాలా అంటే చాలా చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఇవంతా బయటికి ఎట్లా వచ్చాయో చూడండి.
ఏదంటే
అసలు ఫస్ట్ అక్కడ కారు కనిపించిన దగ్గర అంతకి పైకే వాటర్ మొత్తం ఫుల్ ఆఫ్ ఫుల్ మొత్తం వాటర్ ఉన్నాయి.
అదా ఎక్కేద్దాం.
ఆ, మా అత్తయ్యను మా బ్రో ఇద్దరు కలిసి వాటర్ దగ్గరికి వెళ్తున్నారు లోపలికి.
మీరు ఫ్రంట్ అప్పుడే
చూడండి వాళ్ళ దగ్గరికి వెళ్ళాక ఏం చేస్తారో చూద్దాం.
అడుగుదా అంగా ఆడెవడో బోట్ అన్నాడు.
చూడండి ఆల్మోస్ట్ వచ్చేసాము వాళ్ళ దగ్గరికి. వాళ్ళని క్రాస్ అయ్యి వెళ్ళిపోవాలి.
నేను మీ ఇద్దరు కలిపి నేను పడేస్తున్నారు.
నేనైతే వాటర్లోకి దిగాను.
పట్టుకో.
మా అత్తయ్య అయితే డీపీ పెట్టుకోవటానికి కోసం పిక్స్ దిగుతున్నారు బాగా.
చేపను పట్టాను సాగర్లో దిగాను, చేపను పట్టాను.
ఇదే తన్మైలు.
బాగుంది.
ఆ, తీస్తున్నా. తర్వాత
ఫ్రెండ్స్, సాగర్లో దిగాను, చేపను పట్టాను.
సాగర్ అడుపు.
అనుపులో దిగాను, సాగర్ దగ్గర అనుపులో దిగాను, చేపలు పట్టాను. మనందరం కూర వండుకుని తిందాం. వచ్చాను ఫ్రెండ్స్. చూసారు ఎంత పెద్ద చేప చూసారా?
సాగర్లో ఒక ఏరియా అమ్మా, అటు
అదిగోండి చూసారు కదా, అనుపండి, అనుపంట సాగర్ దగ్గర అనుపు. లోపల దిగాము అందరముని, చేపలు దొరికినాయి అన్నమాట.
ఇప్పుడైతే మేమందరం నీళ్ళల్లోనే ఉన్నాము. మా దుబాయ్ సైడ్ మాత్రం మా వాతావరణానికి మా టెంపరేచర్కి అయితే తట్టుకోలేక ముసుగేశాడు, ముసుగు తన్నాడు.
ఎవరికి ఎవరికి ఏమైంది? చూడు చూడు చూడు, గుచ్చుకుందమ్మా ఏదన్నా.
పూరి అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది.
జాగ్రత్తమ్మా, చూడు
అన్నపూర్ణ
పోనీయండి.
హో, ఇవ్వండి, నాకేదొచ్చండి,
వాటర్లో నుంచి బయటికి రావాలంటే కష్టం అవుతుంది, రాలేకపోతున్నాడు.
వచ్చు కదా.
నాకొచ్చు.
ఎండకి కాలిపోయి ఉంది, మీరు తడిపితే పోద్ది పోను.
నల్ల పడుతున్నాను.
ఇది నేను తీస్తా, ఫోటో తీస్తా అంటే
పర్లేదు కదా నేను బాగుంది కదా. చారు పెట్టుకుంటాను.
ఇక్కడ నుంచే గాయస్ ఇది మన ఫిషింగ్ ఎక్కువ అయితే జరుగుతుంది నియర్ టు హైదరాబాద్ సాగర్. ఇటు సైడ్ నుంచి అంతా ఎక్కడి నుంచి వస్తాయి అన్నమాట ఫిషెస్. సో అది మీకు చూపిస్తున్నా.
ఇప్పుడు ఐస్లో పెట్టారు ఫిష్ చేపల్ని మాత్రం. వాళ్ళు ఓపెన్ చేయనివ్వలేదు ఫస్ట్, కానీ వీడియో కోసం చూపిద్దామని చెప్పేసి అయితే మేము పట్టుబట్టి చూపించ చూపిస్తున్నాం. మా తమ్ముడైతే బాక్సులు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. ఏ బాక్స్లో ఏం ఏమున్నాయి, ఏ ఏవేవి రకాల చేపలు ఉన్నాయని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. మీకోసం అయితే అన్నీ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాము.
చూపిస్తున్నాను, చూస్తున్నానులే అండి.
అవి ఇవి అవి వేరున్నాయి, అవి రెడ్ కలర్లో ఉన్నాయి, ఇవి ఏమో బ్లాక్లో బ్రౌన్లో ఉన్నాయి.
టేపేసి వదిలే.
ఏయ్ పెద్ద చేపలు వీళ్ళిద్దరిని కూడా చూడు అవి ఒకసారి వాళ్ళిద్దరిని చూడు.
నిజంగా ఇక్కడ టెంపరేచర్ అయితే ఎంత హైలో ఉందంటే నిజంగా ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ ఉన్న ఆశ్చర్యపోగలదన్నమాట.
ఇవి చాలా పెద్ద చేపలు చూపి.
సో వాళ్ళు అంత ఎండలో కూడా అంత ఐస్
చూపించ.
ఏంటంటే
వేసి థర్మాకోల్తో మెయింటైన్ చేస్తున్నారు. ఫిషెస్ అయితే చూసారు కదా, ఫ్రెష్ అన్నమాట.
పీతలు, చేపలు, పీతలు, పీతలు
సో ఇది ప్రత్యేకించి కవర్లో ఉంది కదా, ఈ పీతలు అన్నమాట.
పీతలా?
ఇవి సో పీతలు చూసారు కదా, కట్టేశారు.
కొనుక్కుంటున్నాం పెద్ద చేపలు. అవి ఏంటంటే
అబ్బా,
కొంచెం కవర్ ఇది పట్టుకు
ఐస్లో ఉంది కాబట్టి అవి ఫ్రీజ్ అయిపోద్ది నాకు తెలిసి.
ఇవి కూడా చేపలే అండి.
టెంపరేచర్ మాత్రం విపరీతమైన హై అన్నమాట.
పీత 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 కొరికింది.
సో దుబాయ్ డెజర్ట్లో అయితే ఉన్నట్టే ఉంది యాక్చువల్గా,
పీత పీత మరి ఐస్లో పెట్టారు కదా తెలుసు. కానీ పెద్ద చేప ఇది అంటే పెద్ద చేప
మామూలుగా లేదు. మన మన ఇటు సైడ్ కోనసీమలో అయితే కష్టం అలాగా, వాళ్ళకంటే పల్నాడు వాళ్ళకి అలవాటు అయిపోయింది కానీ మనకు చాలా కష్టం యాక్చువల్గా. వాళ్ళు అంత ఎండలో కూడా
కడుతుంది బొజ్జుందో.
అది బొజ్జ కాదండి.
అంత హై టెంపరేచర్ ఉన్న వాళ్ళు మసాలాలు మంచి గట్టిగా తింటారన్నమాట.
సరే సరే
అంటే ఇది ఐస్లో పెట్టి యాడ నుంచి తీసుకొస్తున్నారు?
కూరలో కారం, బిర్యానీలో కారం, అన్నిట్లోనే కారమే.
ఐస్ లో పెడితే బతికే ఉంటాయి అక్క.
ఆ కారానికి ఆ టెంపరేచర్కి అక్కడ ఉండడం అయితే మామూలు విషయం అయితే కాదు.
అంటే ఇప్పుడు వీళ్ళంతా మాత్రం తినకపోతే పల్నాడోళ్ళు అనిపించుకోలేరుగా.
వామ్మో! మనకైతే కొంచెం ఇబ్బందే గైస్ ఇది. మన కడుపులో డైజెస్ట్ చేసుకోవడం చాలా కష్టం. కొంచెం అయితే ఇబ్బంది అయితే ఉంటుంది. చూసారు కదా మేము ఎలా ఉన్నామో, మామూలుగా ఉండదన్నమాట మనతోని. మా పల్నాడు వాళ్ళకి అయితే అలవాటు అయిపోయింది కానీ మనకు కొంచెం కష్టం.
కారు రాదని చెప్పి చెప్పాడు. వీడియో తీస్తున్నావా? కనిపిస్తున్నావా మనం? నా కళ్ళు ఏం కనిపించట్లా. ఇటు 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 తిరుగు, వెనక్కి తిరుగు, ఇట్లా ఇట్లా అటు.
అసలు
ఆ, ఇప్పుడు కనిపిస్తుంది.
చూడు
కళ్ళలో పడుతుంది ఎండ. దుబాయ్ సైడ్, దుబాయ్ సైడ్ మీ చెల్లెలు వచ్చింది దుబాయ్ సైడ్. అబ్బ కింద గుచ్చుకుంటుంది బా. మేము దుబాయ్కి వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, దుబాయ్లో చేపలు పడుతున్నారు.
సెల్ఫీ స్టిక్ తెచ్చారా?
తెచ్చారు కార్లో.
కార్లో పెట్టుకునేందుకు ఇక్కడ తెచ్చుకోవాలి కానీ.
కార్లో మర్చిపోయినట్టున్నా బా. ఇది ఏడు నుంచి చెప్పు. ఇదిగో ఇట్రా.
పట్టుకో, చేపట్టుకో
అయ్యో నువ్వు ఇంకా తిత్తూనే ఉన్నావా?
మరి.
కార్లో ఆడదా పోదాం పాదా. కారు రివర్స్ చేసా.
ఎదరికి వెళ్ళిన తర్వాత తీద్దాం. వా, చాలా ఎక్కువ, చాలా ఎండగా ఉంది. ఇటుకు వచ్చి ఓయమ్మ డిజర్ట్ ఇంకా అంత కొండ కొండ ఏరియా. గట్టిగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఎలాంటి మరిన్ని వీడియోస్ తీసుకొస్తాం అనమాట. అన్ని ప్లేసులకి వెళ్తాం. సేమ్ దుబాయ్ షేక్ వెళ్తాడు, ఏ దుబాయ్ షేక్కి వెళ్తాడు,
దుబాయ్ షేక్ వాళ్ళ వైఫ్ వెళ్తుంది, వాళ్ళ చెల్లి కూడా వెళ్తుంది.
వాళ్ళ వైఫ్ వాళ్ళ చెల్లి కూడా వెళ్తుంది. ఇలాంటి మరిన్ని ప్లేసులు చూపించాలంటే, ఎండలో దుబాయ్ షేక్ని ఇలా నడిపించాలంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మరి. ఏంటి
కింద కామెంట్ కూడా పెట్టండి మరి.
ఓకేనా?
బెల్ ఆప్షన్ టక్కని కొట్టండి.
అది ఏంటేంటి లొకేషన్ మాత్రం అదిరిపోయిందన్నమాట.
అక్కడ కొడితే మాకు ఎక్కడికి వినిపించాలి బెల్.
ఎండ వచ్చేసి ముప్పై ఆరు డిగ్రీల పైన, నలభై నలభై ఉంటుంది.
కార్ దాటి వెళ్ళిపోతున్నారు, కార్ దాటి వెళ్ళిపోతున్నారు. నడిచి ఓపిక కొండ వాళ్ళకి.
ఓకే, ఆయాసం వచ్చేస్తుంది, నడడానికి ఓపిక కూడా లేదనమాట.
ఓకే బాయ్ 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 చెప్దాం, బాయ్ చెప్దాం ముగ్గురం కలిపి. అలా చూడు.
మా బాబోయ్
బాయ్
బాయ్
బాయ్. ఇంకా ఎదరు పార్క్ కూడా ఉంది, అది కూడా చూపిస్తుంది.
బాయ్ ఫ్రెండ్స్.
ఓకేనా? సేమ్ దుబాయ్ షేక్ వెళ్తాడు, ఏ దుబాయ్ షేక్కి వెళ్తాడు,
దుబాయ్ షేక్ వాళ్ళ వైఫ్ వెళ్తుంది, వాళ్ళ చెల్లి కూడా వెళ్తుంది.
వాళ్ళ వైఫ్ వాళ్ళ చెల్లి కూడా వెళ్తుంది. ఇలాంటి మరిన్ని ప్లేసులు చూపించాలంటే, ఎండలో దుబాయ్ షేక్ని ఇలా నడిపించాలంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మరి. ఏంటి
కింద కామెంట్ కూడా పెట్టండి మరి.
ఓకేనా?
బెల్ ఆప్షన్ టక్కని కొట్టండి.
అది.
అక్కడ.